హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీ అందరికీ హ్యాపీ సండే, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఉదయాన్నే లేసేసి కంట్లు మొత్తం తోమేసుకొని ఇంకా అన్నం వండేసాను. ఇంకా మా ఈరోజు మా సండే స్పెషల్ ఏందో చెప్పమంటారా? చికెన్లు మటన్లు అలాంటి మంచిది కాదని చెప్పేసి పక్కన పడేసి మంచి ఆకుకూరలు, ఆరోగ్యానికి మంచిదయ్యే ఆరోగ్యానికి ఆరోగ్యానికి మంచిదయ్యే ఆకుకూరల మీద అయితే ఇంకా పడ్డామన్నమాట. ఇంకా చికెన్లు మటన్లు ఇంకా వరుసగా ఇంకా ఆపేసినట్లే అండి. ఒక రెండు మూడు నెలలు లేనట్టే. ఇంకా వరుస పెట్టి ఇంకా ఆకుకూరలు తినటం మంచిది, మన ఆరోగ్యాన్ని మనమే బాగు చేసుకోవాలి. ఇంకా ఇందాక ఆకుకూరలు వస్తే తోటకూర పాలకూర ఇది తీసుకున్నాను. సండే స్పెషల్ మా ఇంట్లో ఇంకా ఆకుకూర అనమాట. బావ అయితే ఇంకా లేగలేదు. ఇంకా నిన్నంతా చేలో అంటే చేలో నీళ్ళు వేయటం, గెనాలు వేసే వాళ్ళ కోసం తిరగటం అంత అయిపోయలేకే బాగా కాళ్ళు అన్నీ నొప్పులు ఉన్నాయని చెప్పేసి ఇంకా ఉదయాన్నే లేసాడు. లేచి బైబిల్ చదువుకొని ఇంకా వాక్యం అవి చదువుకొని ఇంకా ప్లే చేసుకొని పనుకున్నాడు. సాస్ని కూడా లేగలేదు. సాస్ బాబు ఏమో ఇప్పుడే అత్తమ్మల ఇంటికాడ పనుకొని లేచి వచ్చాడు. ఇంకా నేనేమో ఇంక ఇంట్లో పని మొత్తం చేసేసుకొని టైం వచ్చేసి ఇంకా ఎనిమిదిన్నర మధ్యలో అవుతుంది. లేస్తే ఇద్దరు పిల్లలు అలానే బావ భోజనం అడుగుతారని చెప్పి ఇంకా అంట్లో ఏదో వేసుకొని ఇంకా అన్నం పనులు అయితే చేసేసుకుంటున్నాను. త్వర త్వరగా ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని పిల్లలకి తలస్నానం అవి చేపించేసి చర్చికి వెళ్ళాలి కదా ఈరోజు అయితే, అందుకని చెప్పేసి ఇంకా ఆకుకూర తోటకూర పాలకూర అయితే తీసుకున్నాను కదా. ఇంకా అవైతే త్వర త్వరగా ఫ్రై కానీ ఫ్రై చేస్తానండి, కర్రీ అయితే తినరు. త్వర త్వరగా చేసేస్తాను, చూపిస్తాను చూడండి. రైస్ అయితే పొయ్యిన పెట్టేసాను. ఇంకా రైస్ అయితే మనకు బాగా ఉడికేసింది, నీరు కూడా దిగింది. ఇంక ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా త్వర త్వరగా తోటకూర ఫ్రై చేసేద్దాం. ఆయిల్ అయితే పోసేసాను కదండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ అయితే వేడైంది కదండి, జీలకర్ర ఆవాలు వేసుకుందాం. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. టమాటా కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటాము. టమాటా వేసుకున్న తర్వాత మొత్తం కలిపి వేసుకుందాం. ఇవి లైట్గా బాగా ఫ్రై అయితే ఇంక తోటకూర కూడా వేసేసుకొని కారం, ఉప్పు, సా కారం, పసుపు, సాల్ట్ అవి వేసేసుకోవచ్చు. టమాటా రెండు నిమిషాలు బాగా ఉడకనిచ్చేసుకుందాం. ఓకేనండి, టమాటా అయితే మనకు బాగా మనకు టమాటా అయితే బాగా మగ్గినట్లే కదండి. ఆకుకూర వేసేసుకుందాం. ఇదిగోండి తోటకూర పాలకూర తీసుకున్నాను. ఇంకా శుభ్రం కడిగేసి ఇంకా సన్నగా కట్ చేసాను. ఇంక ఇవైతే ఇంకా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాం.
ఆకుకూర మొత్తం వేసేసినట్లే కదండి, కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టేసుకున్న తర్వాత కారం, పసుపు, సాల్ట్ అవి వేసేసుకోవచ్చు. ఆకుకూర చూడండి ఫ్రై అయ్యకుంది మనకు కొంచెం అయితే వేసినప్పుడు గిన్నె నిండుగా ఉంది. ఫ్రై అయ్యకుంది అయ్యకుంది చూడండి కిందకి దిగిపోతుంది. మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, ఆకుకూర వేసి ఇంక రెండు నిమిషాలు అయితే బాగా మగ్గనిచ్చుకున్నాం కదా. బాగా మగ్గిన తర్వాత కారం పసుపు వేసుకుందాం అని చెప్పాను కదా, ఇప్పుడైతే వేసేసుకుందాం. ఇప్పుడైతే వేసేసుకుందాం అండి కారం, పసుపు, సాల్ట్. పిల్లలు కూడా తింటారని చెప్పేసి కొంచెం కొంచెం వేస్తున్నాను కారం కూడా. ఇవి వేసేసుకొని మొత్తం కలిపేసుకొని బాగా ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఫ్రై అయిన దాకా ఉంచేసి దించేసుకొని ఇంక పిల్లలకి బావకైతే ఇంకా భోజనం పెట్టేసి మందిరానికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతామండి. సరేనా? ఫ్రై అయితే బాగా అయిన తర్వాత భోజనం పెట్టేటప్పుడు చూపిస్తాను చూడండి. మూత పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఓకేనండి, తోటకూర చేయడం అయితే ఇంకా అయిపోయింది కదా. మొత్తం అయితే బావకి భోజనం కూడా పెట్టేసాను. త్వర త్వరగా అయితే ప్లేట్ అయితే ఇచ్చేద్దాం. కన్ను మనం తోటకూర ఫ్రై అయితే వేసి ఇచ్చాను.
ఓ నాన్న,
ఇంకా పిల్లలు ఏమో ఆడుకుంటా ఉన్నారు.
కలిపి పెడతాము, కూర్చొని కూర్చొని కలిపి పెడతాం.
కూర్చోండి, నాన్న డాడీ కలిపి పెడతాడు.
బాగుందా?
బాగుందా? నీకు కూడా పెట్టాను ప్రిన్సీ, వద్దా? సరే వాళ్ళకు కూడా ప్లేట్ ఇస్తా, వాళ్ళకు కూడా పెట్టేసి.
ఆ.